మార్గంలో ఆ నెమలి తన ఈకలను వదులుతూ వెళ్తుంటే రాముడు అదే దారిలో దాని వెనకాలే నడుచుకుంటూ వెళతాడు. చివరికి ఆ నెమలి ఒక పెద్ద జలాశయం దగ్గరికి రాముడిని తీసుకుని వెళుతుంది. ఈకలు అన్నీ వదిలివేయడంతో ఆ నెమలి రాముడి కళ్ళల్లోకి చూస్తూ అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. అప్పుడు శ్రీరాముడు బాధపడుతూ ఆ నెమలితో ఇలా అంటాడు, నువ్వు నా కోసం ప్రాణత్యాగం చేశావు కదా, నీ రుణం ఎప్పటికైనా తీర్చుకుంటాను అని మాట ఇస్తాడు. శ్రీరాముడు తన అవతారం చాలించి శ్రీకృష్ణుడలాగా జన్మించినప్పుడు చిన్న పిల్లవాడిలాగా ఉన్నప్పుడు ఒక నెమలి ఈక కింద పడిపోవడం చూసి దానిని తల మీద పెట్టుకుంటాడు. అలా శ్రీరాముడిగా ఇచ్చిన మాటని శ్రీకృష్ణుడిగా తీర్చుకుంటాడు. ఒక్కసారి సహాయం చేసినందుకే మన రాముడు ఇంకో జన్మ వరకు గుర్తు పెట్టుకుని సహాయం చేసిన వారిని మర్చిపోకుండా తన తల మీద నెమలి ఈకని పెట్టుకున్నాడు. మీకు రాముడు అంటే ఎక్కువ ఇష్టమా లేదా కృష్ణుడు అంటే ఎక్కువ ఇష్టమా? కామెంట్ చేసి చెప్పండి. జై శ్రీరామ్. జై.